దేవుని సంఘములో కూడా నేను చెబుతున్నాను, ఈ దైవజనుడు దేవుడు నాకు చూపించిన దైవజనుడు, ఇతను నేను వెంబడించడం, నాకు గురువు ఇతడు, ఇతని వెనకాల నేను నడుస్తే, ఇతని నీడలో నేను ఉంటే నాకు దేవుని దీవెన దొరుకుతుంది, ఇతడు నన్ను వాక్యములో వ్యక్తిత్వంలో పెంచుతాడు, ఇతడు ఏమండి నన్నేమి చేయడు, నమ్మదగిన వాడితడు, పరిశుద్ధుడు, ఇతను నమ్మినందుకు నాకు నష్టమేమీ లేదు అని దేవుడు నీకు ఒక దైవజనుడు చూపించిన తర్వాత ఇక నువ్వు వెళ్ళకూడదు అన్నమాట, వదలకూడదు. అతడు వెళ్ళిపోమన్నా సరే వదలకూడదు. వెళ్ళిపో ఇక్కడి నుంచి, వద్దు, నువ్వు నాకు వద్దు, నీ పద్ధతి ఏం బాగాలేదు, వెళ్ళిపో అన్నా సరే అన్నయ్య అలాగ అనద్దు అన్నయ్య, మీరు మీరు అలా అనకూడదు. కొట్టండి తిట్టండి కానీ నేను వెళ్ళను ఇంకో చోటుకు అనాలి. వెళ్ళిపో అంటే నీ ఒక్క దగ్గరే నేను బోల్డ్ సంఘాలు ఉన్నాయి, అక్కడ దశం భావించుకొని అక్కడ పెరుగుతాం, అక్కడ మాకెంతో హానర్ ఘనత ఉంటుంది, మమ్మల్ని ఎక్కడ ఎవరు పట్టించుకోవటం లేదు. కానీ నీ కడుపు నాన్నకే తెలుస్తుంది, నీకే ఆకలి ఏంటో, నీకే వాక్యము అవసరమో నేను ఎరిగిన ఆ దైవజనుడికే తెలుస్తుంది. దేవుని సంఘమా, దేవుని వాక్యం వినడం పట్ల నిర్లక్ష్య వైఖరి అనేది మంచిది కాదు. శ్రద్ధగా దేవుని వాక్యాన్ని వినాలి. దేవుని వాక్యం మీద మన దృష్టి పెడితేనే మనకు మేలు మేలు. పేతురు మొదటి పేతురు రెండవ పేతురు పత్రిక మొదటి అధ్యాయము దయచేసి పంతొమ్మిదవ వచనం చదవండమ్మా. ఆ ఆ వాక్యము చీకటి గల చోటును దాని యందు మీరు లక్ష్యముంచిన ఎడల, దేని యందు లక్ష్యముంచిన ఎడల? చీకటి గల చోట్ల వెలుగిచ్చే వాక్యము మీద లక్ష్యముంచిన ఎడల మీకు వేలు. ఒక దర్శనము మీద కంటే, ఒక అభివృద్ధి మీద కంటే, భౌతికమైన వాటి మీద కంటే, మన స్థితిగతుల మీద కంటే దేని మీద లక్ష్యం ఉంచాలంటున్నాడు? వాక్యం మీద లక్ష్యం ఉంచండి, వాక్యం మీద దృష్టి పెట్టండి. రాత్రి మగలు వాక్యం గురించి ఆలోచించండి, ధ్యానించండి, అది మీకు మేలు అంటున్నాడు పిల్లారా. ఎందుకనగా దేవుని వాక్యం, జాగ్రత్తగా పాయింట్లోకి వస్తున్నాను, దేవుని వాక్యాన్ని మనం హత్తుకొని ఉంటేనే దేవుడు మనకిచ్చినటువంటి వస్త్రములు కాపాడబడతాయి. దేవునికి మహిమ కలుగునుగాక.